అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో స్పీకర్ అయ్యన్న పాత్రుడితో కలిసి మంత్రి కొల్లు రవీంద్ర, ఎంపీ సీఎం రమేష్లు ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఎంపీ రమేష్ ఆటో నడపగా స్పీకర్ అయ్యన్న పాత్రుడు, మంత్రి కొల్లు రవీంద్ర ఆటోలో ప్రయాణించారు. ఎన్నికల హామీల మేరకు సంక్షేమం, అభివృద్ధిని రెండు కళ్లుగా భావించి ముందుకు వెళ్తున్నామని నేతలు తెలిపారు.
మన రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క ఆటో సోదరుడు కూడా ఆనందంగా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. వచ్చిన ప్రభుత్వం మొదటి రోజు నుంచి ఎలా ఏ సంక్షేమ కార్యక్రమాలు చేయాలి, సూపర్ 6 అమలు చేయాలి, ఇవన్నీ కూడా ప్రజలకి వచ్చిన ఫలాలను అందించాలనే లక్ష్యంతో పనిచేస్తా ఉంది ప్రభుత్వం. ఆటో సోదరులకి దగ్గర దగ్గర 2,90,000 మంది ఆటో సోదరులకి ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 435 కోట్ల రూపాయలు ఆటో సోదరుల అకౌంట్ లో పడబోతున్నాయి అనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఎక్కడా కూడా ఎవరి ఇన్వాల్వ్మెంట్ లేకుండా డైరెక్ట్ గా మీ అకౌంట్ లోకి వస్తాయి. క్యాబ్ డ్రైవర్లకి, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లకి, ఆటో డ్రైవర్లకి ఈ కార్యక్రమం చేస్తా ఉన్నారు.